ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఒమ్మివరం గ్రామానికి చెందిన విఏఓ కోటా అనిత అనే మహిళ డ్వాక్రా గ్రూపుల నుండి డబ్బులు తీసుకుని పరారయ్యారు. ఆసరా డబ్బులు పడతాయని గ్రూప్ సభ్యుల నుంచి ఏళ్ళు ముద్రల సాయంతో తమ అకౌంట్ నుండి 3 లక్షల వరకు తీసుకున్నారు. బ్యాంకుకు వెళ్లి తమ అకౌంట్లో డబ్బులు పోయాయని కంప్లైంట్ ఇవ్వగా బ్యాంకు సిబ్బంది మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పడంతో గ్రూప్ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వాళ్లకు న్యాయం జరగటం కోసం కలెక్టర్ను కలిసి అర్జీ సమర్పించారు. ఇప్పటికైనా తమ డబ్బులను తిరిగి ఇప్పించాలని డ్వాక్రా మహిళలు కోరుకుంటున్నారు. మొత్తం 28 గ్రూపులు ఉన్నాయని, వాటిలో 7 గ్రూపుల అకౌంట్ నుండి 30 లక్షల వరకు చీటింగ్ చేసినట్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు స్పందించకపోవడంతో ఒంగోలు ప్రీవియస్లో బాధితులు తమ గోడు వెళ్లబోసుకున్నారు.
డ్వాక్రా మహిళలకి న్యాయం జరగాలి. డ్వాక్రా మహిళకి న్యాయం, డ్వాక్రా మహిళకి న్యాయం జరగాలి. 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 న్యాయం జరగాలి. డ్వాక్రా మహిళకి న్యాయం జరగాలి. డ్వాక్రా మహిళకి న్యాయం జరగాలి. డ్వాక్రా మహిళకి న్యాయం జరగాలి. డ్వాక్రా మహిళకి.
ఒమ్మివరం మాది. ఆసరా డబ్బులు అని చెప్పి వేలేపించుకొని మా గ్రూప్ లో కూడా ఒక అమ్మాయికి 2.5 లక్షలు కొట్టేసి ఆ అమ్మాయి తీసుకుని మళ్ళీ వాళ్ళ కొడుకు అకౌంట్ కొట్టించుకుంది. మా ఫ్రెండ్ కొడుతున్నాడు కొట్టమని చెప్పి ఆ అమ్మాయి కొట్టింది. కొట్టేసి మళ్ళీ ఆ అమ్మాయి నుంచి కొట్టించేసుకుందండి. మొత్తం 8 గ్రూప్లో ఏమో ఇలాగే చేసేసింది. మళ్ళీ పొదుపుల్లో తీసింది. కొంతమంది ఏమో లోన్లు తీసింది అంటున్నారు, రకరకాలుగా అంటున్నారండి. మొత్తం అయితే 30 చిల్లర పోయినాయి. అవన్నీ ఇప్పిమని మేము తిరుగుతున్నాము. కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇప్పుడు ఎల్గీస్ ఆఫీస్ వాళ్ళు చేయకుండా లేతే లేదు.
ఎలుగు ఆఫీస్ వాళ్ళు స్పందించట్లేదు.
మా అకౌంట్లకి అయితే పడలేదండి. డైరెక్ట్ గా శ్రీ మామూలుగా గ్రామ సంఘం అని ఉంటది, ఆ గ్రామ సంఘానికి కొట్టించేసుకొని డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ కి కొట్టేసుకున్నారండి, ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. మా పొదుపుల్లోకి రాలేదు, ఏమి లేదు. మా పేర్లు అయితే ఫోర్జరీ చేసుకున్నారు. మామూలుగా వీటికని చెప్పేసి ఏళ్ళు పెట్టించుకున్నారు. ఆసరా డబ్బులు వస్తాయి కదా జగనేసేయి, వాటికని చెప్పి ఏళ్ళు పెట్టించేసుకున్నారు, కొట్టేసుకున్నారు. కంప్లైంట్ చేసామండి, కేసు పెట్టాము, నాగులుప్పలపాడులో పెట్టాము. ఏం పట్టించుకోవట్లేదు, స్పందించట్లేదు.
పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా స్పందించట్లేదు.
అది
వెలుగు ఆఫీస్ వాళ్ళు 2 సార్లు వచ్చారు మీటింగ్.
మేము.